నమస్తే మేడం మీ పేరేంటి మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మేడం నమస్తే సార్ నా పేరు కాకి అన్న కుమారి నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను సో ఏ సమస్యతో మీరు వీఆర్ ఫోర్ని వాడారు నాకు రెగ్యులర్గా ఒక వన్ వీక్ కంటిన్యూగా స్టమక్ పెయిన్ రావడం వల్ల నేను బాబా నర్సింహంకి వెళ్ళాను బాబా హాస్పిటల్కి అక్కడ స్కానింగ్ అవి చేసిన తర్వాత హెండోస్కపీ చేసి నాకు కాల్పడారు చాలా ఎక్కువ హాఫ్ కన్నా ఎక్కువ స్టోన్స్ ఉన్నాయి సర్జరీకి వెళ్ళాలని చెప్పేసి చెప్పారు అనమాట వన్ మంత్లో సర్జరీ చేయించుకోవాలి అంటే కొంచెం వన్ మంత్ అంటే ఒక దగ్గర వన్ ల్యాక్ వరకు కూడా అమౌంట్ అవుతుందని చెప్పారు నాకు రిమూవ్ చేయడానికి ఓన్లీ పార్ట్నే తీసేయాలని చెప్పారు హాఫ్ కన్నా ఎక్కువ ఉన్నాయి కాబట్టి పార్ట్ రిమూవ్ చేసేయాలన్నారు నేను నేను ఒక ఇద్దరు ముగ్గురితో నేను కన్సల్ట్ చేశాను ఇది పార్ట్ తీసేస్తే డైజెస్టివ్ సిస్టమ్ అనేది పూర్తిగా చాలా ప్రాబ్లం అయిపోద్ది ఆ బాడీలో పార్ట్ ఎప్పుడు రిమూవ్ చేసి అంటే ఇంకా అది పేషెంట్ ఇంకా బెడ్ అయిపోయినట్టు అని చెప్పేసి నాకు ఒక నలుగురు ఐదు ఫ్రెండ్స్ తర్వాత డాక్టర్స్ కూడా సజెస్ట్ చేశారు దాంతో మీరు ఆపరేషన్ నేను ఆపరేషన్కి వెళ్ళలేదండి పెయిన్ తగ్గడానికి అలా కొన్ని రోజులు టాబ్లెట్స్ అమౌంట్ అరేంజ్ చేసుకోవాలి కదా సార్ అందరికీ నాకు ఏమైనా టాబ్లెట్స్ రాసివ్వండి అంటే పెయిన్ తగ్గడానికి పెయిన్ కిల్లర్స్ రాసిచ్చాయి అవి యూజ్ చేశారు తర్వాత ఏం వాడారు మళ్ళీ మీకు ఈ ప్రోడక్టు నేను అంటే యాక్చువల్గా నాకు విఆర్ ఫోర్ కోసం నేను ముందు విన్నాను సార్ ఇప్పుడు విన్నాను కాకపోతే నాకు ఇచ్చిన ప్రాంప్లేట్లు ఏంటంటే అన్నీ ఉన్నాయి కానీ అన్ని సమస్యలకి ఒకటే విఆర్ ఫోర్ అని ఒక అందులో రాసి ఉంది కానీ గాల్బేడ స్టోన్ అనేది లేదండి అప్పుడు లేనప్పుడు నా మా సీనియర్ అయినా రెడ్డి గారికి నేను ఫోన్ చేసి సార్ ఇలా నేను ఇలా నాకు ఈ ప్రాబ్లం వచ్చిందంటే సార్ మనం మన మేడం మన ఈ మెడిసిన్ అన్నిటికీ విఆర్ ఫోర్ మెడిసిన్ అన్నిటికీ యూజ్ అవుతుందండి మీరు ఇది యూజ్ చేయండి అని చెప్పారు నేను ప్రొడక్ట్ ఆర్డర్ పెట్టుకొని నేను యూజ్ చేశాను నాకు త్రీ మంత్స్లో రిజల్ట్ నాకు మంత్లీ మంత్లీ నేను స్కాన్ చేయడం వల్ల నాకు అది స్టోన్స్ తగ్గుతూ వచ్చి ఇంకో కొద్దిగా ఫ్యూ స్టోన్స్ ఉన్నాయి అంటే సగం పైన ఉన్నవన్నీ దాదాపుగా ఓకే సో ఇప్పుడు ఆపరేషన్ ఇంకా ఆపరేషన్ ఏం లేదు ఆటోమేటిక్గా ఇంకొక ఇంకొక ప్రోడక్ట్ వాడితే సరిపోతుంది సార్ అంటే ఇప్పటివరకు ఎన్ని బాటిల్స్ వాడారు నేను సిక్స్ బాటిల్స్ వాడాను అంటే ఇంకా ఒక కిట్ కూడా కాలేదు ఇంకొక కిట్ నేను కాలేదు పదమూడు వేల రెండు వందలతో మీరు అంటే యాక్చువల్గా ఏంటంటే నా నేను షుగర్ పేషెంట్ అండి యాక్చువల్గా ఇందులో అన్నీ ఉన్నాయి కాబట్టి మల్టీపర్పస్గా ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను వాడాను సార్ నా షుగర్ కూడా నార్మల్కి వచ్చేసింది అలాగే రిపోర్ట్స్ అన్నీ ఎప్పటికప్పుడు చూశాను నేను ఇందాక మేడం గారు రిపోర్ట్స్ అన్నీ కూడా చూశాను ఈ వీడియోలో అవన్నీ కూడా జత పెట్టడం జరుగుతుంది మీరు అందరూ కూడా చూడవచ్చు సో మీరు హ్యాపీగా ఉన్నారు మేడం నేను నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ కారణం నేనే ఫోర్తోనే వెరీ గుడ్ అండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ మేడం గారు సో ఎవరికైనా గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉంటే మీరు ఆపరేషన్ చేసుకోవాల్సిన అక్కర్లేదు అలా చేసుకుంటే డైజెస్టివ్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి లైవ్లో మీకు వీరి యొక్క అన్ని రిపోర్ట్స్ నేను పెడతాను వీరు